Hari Hara Veeramallu చూశారు కదా, ఎలా అనిపించింది? జెన్యూన్ ఒక రివ్యూ చెప్పండి.
జెన్యున్ గా అయితే నాకు మంచి స్టోరీ, యాక్టింగ్ అయితే వీర లెవెల్లో ఉంది. అసలు పిఎస్పీకి ఐస్ లో ఉన్న పవర్ అయితే అసలు మామూలుగా లేదు. మనం ప్రతి మూవీలో కొన్ని సీన్స్ లోనే ఐస్ లో పవర్ చూస్తాము. ఈ సినిమా మొత్తం మన ఐస్ లోనే ఉంది.
అంటే పొలిటికల్ గా కొన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు సీరియస్ గా చూసినప్పుడు ఆ ఐ కాంటాక్ట్ అనేది కూడా ఒక్కొక్కరిని భయపెట్టే విధంగా చాలా పవర్ఫుల్ గా ఉంటుందంట.
సేమ్ అట్లానే ఉంది.
ఇక్కడ అలా అనిపించిందా?
ఆ కళ్ళతో భయం అనేది, ఆ కళ్ళతో మాట్లాడడం అనేది ప్రతి ఒక్కటి విజువలైజ్ గా ఉంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చేయచ్చు, మంచిగా ఎంజాయ్ చేసే మూవీ ఇది.
సినిమా స్టోరీ లైన్ ఎలా ఉంది మేడం? మెయిన్
మంచి స్టోరీ, మంచిగా తీసుకున్నారు. హిస్టారికల్ మూవీస్ అంటే యాక్చువల్ గా బోర్ కొడుతుంది. ఇలాంటి హిస్టారికల్ మూవీస్ మన ఎనర్జెటిక్ వాళ్ళతో హీరోస్ తో తీస్తే ఇంత చక్కగా ఉండొచ్చా అని ఉండదు. ప్రతి ఒక్కరు విఎఫ్ఎక్స్ గురించి మాట్లాడుతున్నారు. అపార్ట్ that, దాన్ని పక్కన పెట్టేస్తే ఆయన యాక్టింగే గాని, ఆయన మొత్తం తీరే గాని, వే ఆఫ్ వాకింగే గాని, ప్రతి ఒక్క దాంట్లో అసలు న్యాచురలిస్టిక్ గా చాలా అంటే చాలా బాగుంది.
మేడం, నిధి అగర్వాల్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్ మొట్టమొదటిసారి పడ్డది. మరి ఎలా ఉంది? నిధి అగర్వాల్ గతంలో అంత బాగా నటించిన హీరోయిన్ గా పేరు తెచ్చుకోలేదు కదా, ఈ సినిమాలో తనకి క్యారెక్టరైజేషన్ కరెక్ట్ గా పడ్డదంటారా?
క్యారెక్టరైజేషన్ అంతా బానే ఉంది కానీ నా ఫోకస్ అంతా పిఎస్పీకే మీద ఉండే, సో అంతగా చూడలే నేను.
ఎందుకని అంటారు సార్ మీద ఫోకస్ పెట్టారు?
మూవీ కూడా మెయిన్ ఫోకస్ పిఎస్పీకే మీద ఉండే. నిధి అగర్వాల్ గురించి ఓకే ఓకే మంచిగానే ఉంది, అంతేగాని
ఇప్పుడు సినిమా అనేది 4 ఏళ్ళు డిలే అయ్యి దాదాపుగా 200 కోట్లకు పైగా బడ్జెట్ పెట్టింది కదా, ఈ రోజు వర్తబుల్ అనిపించిందా ఫ్యాన్స్ కి ఇచ్చిన ఎంటర్టైన్మెంట్ అనేది?
ఎస్ ఇప్పుడు దాకా వెయిట్ చేసినందుకు ఖచ్చితంగా ఉంది. కానీ ఈ ఆకలి ఇక్కడతో ఆగదు, పార్ట్ 2 కాదు కదా, మేము మళ్ళీ ఓజీ కోసం వెయిట్ చేస్తున్నాం. మళ్ళీ ఇదే రివ్యూస్ లో కలుద్దాం.
అంటే మొన్నటి వరకు కూడా ఓజీ ఓజీ అంటున్నారు తప్పితే వీరమల్లు అని అనడం లేదని చెప్పి కొంత ఫీల్ అయ్యారని చెప్తున్నారు.
అది హిస్టారికల్ మూవీస్ కాబట్టి అందరూ అట్లానే అనుకున్నారు, ఇది హిస్టారికల్ మూవీ కదా హిట్ అవుతుందా లేదా అని చెప్పి.
మీరేం చెప్తారు?
ఇది హిస్టారికల్ మూవీనే, కానీ యాక్ట్ చేసిన పర్సన్ ని బట్టి ఆ స్టోరీ అనేది మనకి ఎఫెక్ట్ అవుతది.
స్టోరీ ట్విస్ట్ ఏంటి మేడం మెయిన్ గా?
ట్విస్ట్ అనేది చెప్పకూడదు, మూవీకి రావాలి. యాజ్ పర్ ఫ్యాన్ గానీ ట్విస్ట్ చెప్ప.
కొంతమంది ట్రోల్ చేస్తున్నారు కదా నిన్నటి నుంచి, వాళ్ళకి ట్రోలర్స్ ఏం చెప్తారు?
మేడం క్లైమాక్స్ గురించి ఒక మాటలు ఏం చెప్తారు?
ట్రోలర్స్ కి అయితే ప్రతి ఒక్క ట్రోలర్ కి నేను చెప్పేది ఏంటంటే, సినిమాను చూసి ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీని కూడా పట్టుకొని మీరు ఏదో ఒక చిన్నది ఎక్కడో ఒక్కడ మిస్టేక్ అయి ఉండొచ్చు. ఆయన డిప్యూటీ సీఎం, అక్కడ ఒక పక్క జనాల్ని హ్యాండిల్ చేస్తూ ఒక పక్క మూవీ చేస్తూ ఇంకా ఎవ్వరు అనేది అలా చెయ్యలేరు. ట్రోలర్స్ కి నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, చెప్పేది ఒక మాట, అక్కడ చేసే కష్టం ఆయనది, ఆ కష్టం ఎవరు ఒక వర్డ్ లో తీసేయలేరు.
టికెట్ ప్రైస్ 500 పెట్టారు కదా, వర్తేనా?
వర్త్ వర్త్ వర్మ వర్త్ 1000 పెట్టినా చూసేవాళ్ళు, ఇంతే జనాలు వచ్చేవాళ్ళు. ఆ మూవీకి ఆ స్టోరీకి వర్త్ అది.
కానీ గ్రాఫిక్స్ ఏం బాగా చేయలేదు, ఏదో చుట్టేశారు అంటున్నారు.
ఎస్ విఎఫ్ఎక్స్ కి కొంచెం చేంజ్ అవ్వాల్సి ఉండే.
ఒక మాటలో హరిహర వీరమల్లు రివ్యూ అని చెప్తారు జెన్యున్ గా మీరైతే ఒక మాటలో.
జెన్యున్ గా నేనైతే పిఎస్పీకే 5 out of 5 ఇస్తా. ఆ విఎఫ్ఎక్స్ అనేది చాలా లో ఉంది. నెక్స్ట్ దానికి ఏమైనా.